బిగ్ బాస్, నేను ఇంటి కెప్టెన్ అయినందుకు నేనే మొత్తం పనిచేస్తున్నా బిగ్ బాస్. ఇగో గిన్నెలు తోమిరు ఈయనే పెట్టిరు బిగ్ బాస్. ఇక బాసాన్లు తోమని అమ్ములకి చెప్పిన బిగ్ బాస్. నన్ను ఎవ్వరు పట్టించుకోలేదు బిగ్ బాస్ నన్ను. బిగ్ బాస్ అన్ని పనులు నేనే చేస్తున్నా బిగ్ బాస్. నాకు కెప్టెన్గా ఉండబుద్ధి అయితే లేదు బిగ్ బాస్. అన్ని పనులు చేసి చేసి చేయని వస్తున్నాయి బిగ్ బాస్. నేను కెప్టెన్గా ఉన్నాను బిగ్ బాస్.
జాహ్నవి, మీరు ఇంటి కెప్టెన్ అవునా?
అవును బిగ్ బాస్.
కెప్టెన్ అంటే ఇంటిని రూల్ చేసేటోళ్ళు, అంటే ఇంటికి మీరే పెద్ద. కాబట్టి మీరు అందరికీ పని ఖచ్చితంగా చేయాలని చెప్పండి, లేకపోతే పనిష్మెంట్ ఇస్తా అని చెప్పండి.
చెప్పిన బిగ్ బాస్ వాళ్ళే అంటుర్రు, చెప్పుకోపో అంటుర్రు బిగ్ బాస్. మళ్ళీ నేను చెప్తే ఎందుకు గై గై అని అరుస్తున్నావు అని అంటుర్రు Bigg Boss.
Janavi,
Yes Bigg Boss.
ఇంటి కెప్టెన్ మీరు.
అవును బిగ్ బాస్.
ఇప్పుడు మీరు వెళ్ళి మీరు చెప్పిన పని ఎవరైతే చేయలేరో వాళ్ళందరికీ పనిష్మెంట్ ఇవ్వండి తక్షణమే.
Okay Bigg Boss.
అబ్బా ఎంత హాయిగా ఉందో అసలు. పని చేయకపోతే ఎంత మంచిగా ఉంది కదా. అసలు నేను పనే చెయ్య.
అమలాక, నీకు బాసన తోమని పని ఇచ్చినా కదా, నువ్వు ఎందుకు తోముతలేవు బాసాన్లు? నువ్వు తోమకపోతే బిగ్ బాస్ పనిష్మెంట్ ఇమ్మన్నాడు, ఒక కాలు మీద నిలబడు.
ఏంది, నేను ఒక కాలు మీద నిలబడాలా? నేను ఎందుకు నిలబడతా? నేను నిలబడా.
బిగ్ బాస్ చూడండి, బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తే చేస్తలేదు.
మరి బిగ్ బాస్ రోజు 24 గంటలు నేను గిన్నెలు తోముకుంటూనే ఉండాలా? అంటే గిన్నెలు పడ్డప్పుడు అలా తోమాలా? పొద్దుగాల సాయంత్రం తోముతారు ఎవరైనా? రోజు గిన్నెలు తోముతారా బిగ్ బాస్? నేను ఇప్పుడే తినేసి వచ్చిన, అట్లా 5 మినిట్స్ కూడా కూర్చొని సరే జాహ్నవి తోంపో తోంపో అంటుంది. ఎట్లా తోముతారు బిగ్ బాస్?
తోమాలే, నేను చెప్పింది చెయ్యాలి. నేనే ఈ ఇంటికి కెప్టెన్. బాస్ అమలే కాదు బిగ్ బాస్, గాయత్రి కూడా పని చేస్తలేదు. ఈ చూడు బిగ్ బాస్ ఎట్లా కూర్చుందో. ఈ అంజలి అయితే అసలు కిచెన్ కూర్చోలేదు బిగ్ బాస్. ఆమె పని కూడా నేనే చేయాల్సి వస్తుంది. ఈ మిల్కీ కూడా అసలు హాలే వస్తలేదు, రోజు నేనే ఊడుస్తున్నా. ఈ హాని కూడా అంతే ఉంది బిగ్ బాస్, బెడ్రూమ్ కూడా ఊడుస్తలేదు.
నేను చూసా, నేను ఊడ్చా. నేను
అబద్ధాలు చెప్పొద్దు, నువ్వేం ఊడవలేవు. నిన్ననే ఊడిచినా, మొన్ననే ఊడిచినా, నువ్వేడం ఊడిచినా?
నేను ఊడ్చినా.
ఎప్పుడు?
కంటెస్టెంట్స్, ఇది బిగ్ బాస్ హౌస్. ఇక్కడ నేను చెప్పిన రూల్సే పాటించాలి. ఇది మీ ఇల్లు కాదు. బిగ్ బాస్ హౌస్కి ఒక క్యాప్టెన్ ఉంటాడు. మీ ఇంటికి క్యాప్టెన్ ఎవరు?
Janavi Bigg Boss.
So Janavi చెప్పింది మీరు చేయాలి కదా, చేయాలా వద్దా?
చేయాలి బిగ్ బాస్, కానీ ఊకే గిన్నెలు తోమొద్దు కదా బిగ్ బాస్, రోజు చేయాలి, మొత్తం ఆనే ఉండాలి గిన్నెల కాడ.
నేను గిట్ట బిగ్ బాస్ రోజు ఉండాలి 24 గంటలు తుమ్ము వచ్చినప్పుడు పొద్దున సాయంత్రం ఊడుస్తున్నా.
జానవి ఏదో మధ్యలో మధ్యలో మేము చేయనప్పుడు పోయి ఆడ ఉండి మీకు అన్ని చెప్తుంది, మా గురించి నీకు అన్ని ఎక్కిస్తుంది బిగ్ బాస్.
ఏ కాదు బిగ్ బాస్, అసలు రోజు మీ గిన్నె ఉందా? రోజు నేనే తోముతున్నా బిగ్ బాస్. 10కి 10 తింటుంది.
తోమలా? అబ్బా
ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ రాబోతుంది. మీరు ఇన్ని రోజులు చేసిందంతా వారు ఆల్రెడీ మీ ఎపిసోడ్స్ అన్నీ చూసి ఇప్పుడు హౌస్లోకి రాబోతున్నారు. సో మీ మైండ్, మీ నెగిటివిటీ మొత్తం వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో వచ్చే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో జాగ్రత్త.
అరే ఏం జానవి, మేమంతా పని చేస్తుంటే నువ్వు బిగ్ బాస్ కంప్లైంట్ ఇస్తున్నావు.
మరి మీరు ఏదో ఒక్క పని చేస్తారు, రోజు నేనే చేయాల్సి వస్తుంది.
ఎప్పుడు చేయలే, మేము చేస్తున్నాం కదా.
నిన్న గిన్నె తోమినా, మొన్న గిన్నె తోమినా, వంట నేనే చేయాలి, అన్ని నేనే చేస్తా.
గిన్నె
మరి మీరేం చేస్తారు? ఖాళీ కూర్చొని నవ్వుతా కూర్చుంటారా?
నేను అవినా, నేను నీ అంటే ఏం చేస్తా గిన్నె
కాదు
ఏమైంది వంట పని? అసలు ఈమె వంట చేస్తలే, రోజు నేనే చేస్తున్నా, నేను క్యాప్టెను, మీరే చేయాలి.
పాపం పని అని వండేస్తుండే, ఏం ఎక్కువ చేస్తున్నావు?
ఎప్పుడు వేసినా?
మొత్తం పని ఈమెనే చేస్తుందంట.
ఏం చేసినావు? ఎప్పుడు వేసినావు?
ఎగ్ ఫ్రై చేయలే, టమాటా కూర చేయలే, చేయలే. నేను గిన్నెలు తోమలే ఆ రోజు?
ఎప్పుడు ఏంది 2 రోజులు? మిగతా రోజు ఎవరు చేయాలి? 2 రోజులు చేస్తే అయిపోయిందా? మిగతా రోజు ఎవరు చేయాలి? నువ్వే చేయాలి కదా.
ఇందాక వేసి చేస్తున్నాం కదా, మొత్తం ఆనే గిన్నెల కాడ ఉండాలా ఏంది?
ఇందాక ఆడేసి నువ్వు చేసినావా నేను చేసినా? ఇదే లాస్ట్ ఫైనల్. మీకు బిగ్ బాస్ ఏం చెప్పిండు? నేను చెప్పింది చేయకపోతే మేము మీకు పనిష్మెంట్ ఇవ్వమని చెప్పిండు. నేను పనిష్మెంట్ అయితే ఇస్తా. ఏ సాంగ్ ఏంటండి?
ఎవరు
ఏమో.
I love you Bigg Boss. Chance ఇచ్చినందుకు ధన్యవాదాలు Bigg Boss. Hi Santosh.
Hi.
Hi, I'm Mani.
Hi.
Hi, I'm Anjali.
I'm Santosh.
Hi.
Hi.
Hi, my name is Milky.
Thank you Bigg Boss. Bigg Boss ఇంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. సంతోష్ వచ్చిండు, అందరికి ఆదిందో చూపిస్తా.
ఏం చూస్తున్నారు? పోయి పని చెప్పారి. వచ్చింది ఆంధ్ర అందగాడని చూస్తుర్రా? పోయి పని చెప్పారి. నోరెడ పెట్టి చూస్తుర్రు ఏందో? పోయి పని చెప్పారి.
జాహ్నవి, మాటలు మర్యాద కానీ ఎవరి విషయం అంటున్నావు నువ్వు?
ఏంది ఏంది వచ్చి స్టైల్ కొడుతున్నా మళ్ళా?
ఇది బిగ్ బాస్ హౌస్, ఇది అట్లా ఉంటుంది కదా.
నోరు మూసుకొని బెర్రులో బట్టలు ఉన్నాయి, పోయి మడత పెట్టుకో.
నేనా మర్లేదల్లా? ఇది సరదాగా సంతి కదా. ఎవరు చెప్తున్నావు తెలుసా నువ్వు?
సత్నగర్ సంత అయితే నేనేం చేయాలి? ఈడ Bigg Boss house captain Janavi ఇక్కడ.
పో అమ్మా పో, మస్తు కూర్చున్నాం చేసిన క్యాపిటల్ అని మేము.
బిగ్ బాస్ సంతన మాటినే బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తా బిగ్ బాస్.
నువ్వు పనిష్మెంట్ ఇస్తే తీసుకొని అమ్ములో జాహ్నవి అలా అనుకుంటున్నావా? సనత్ నగర్ సంతి కదా, అర్థమవుతుందా?
అన్న సంతన్న, బిగ్ బాస్ వస్తే అందరు పని చేయాలా. జానయ్ క్యాప్టెన్ ఏం చెప్తా నేను, లేకపోతే బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తారు.
నేను నీతో మాట్లాడితే జాహ్నవితో మాట్లాడుతా, నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలో?
బరాబర్ వస్తా, నేను కూడా హౌస్ మేట్నే.
అరే గాయత్రి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారు కదండి, నాకు తెలిసి వాళ్ళు మన గురించి అంతా చూసి ఉంటారే, బయట మన గురించి ఏం మాట్లాడుకుంటారో ఏమో ఆయనని జర మంచిగా మంచిగా చేసుకోవాలి, మన గురించి మంచిగా చెప్పించుకోవాలి.
అరే అవును, ఆయనకు తెలుసు కదా మన గురించి బయట ఏమనుకుంటారో.
పోయి అడుగుదామా?
మనము కాదు, అట్లా కాదు, మనం పోయి అన్నతోని ఫస్ట్ మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకుందాం. అన్న నీ పేరేంది, నువ్వు ఏడుంటావు, ఇట్లా మంచిగా ఫ్రెండ్షిప్ చేసుకుందాం.
మంచిగా మాట్లాడదాం.
తర్వాత మెల్లమెల్లగా ఇట్లా అడుగుడు స్టార్ట్ చేద్దాం. దా.
అయినా జాహ్నవి, నువ్వు అన్నకెందుకు పనులు చెప్తున్నావు? అన్న ఇప్పుడే కదా వచ్చిండు బిగ్ బాస్కి, అన్న కొత్త కదా. ఒకరోజు కానీ రేపన్న ఎల్లుండన్న చెప్పొచ్చు కదా, అన్నకేం తెలుసు?
నీ పేరేందన్నా?
నా పేరు సంతోష్,
ఏడుంటావు అన్న నువ్వు?
నేను సనత్ నగర్లో ఉంటా.
సనత్ నగర్లోనా? అన్న నీకు తెలుసా మా గురించి బయట ఏమనుకుంటారా అని?
బయట మాకు ఎన్ని ఓట్లు పడుతున్నాయో నీకు తెలుసా అన్న?
మీరు మంచిగా ఆడతలేరు అంట, జాహ్నవి సూపర్ ఆడుతుంది తెలుసా? మొత్తం బయట పబ్లిక్ మొత్తం జాహ్నవి ఉన్నారు ఫోకస్.
ఎందుకన్నా మేము కూడా మంచిగా ఆడుతున్నాం కదన్నా.
మీరు మాట్లాడతలేదు, ఏం చేస్తలేదు, ఆమె ఉరుకుతుంది మంచిగా, అది ఇది ఇది కాదు, ఏది ఏం మాట్లాడాలి ఏం చేయాలి, ఆమె టాప్లో ఉంది మళ్ళీ.
అవునన్నా, మస్తు గొడవలు పెట్టుకుంటుంది.
ఇప్పుడు మీరు ఏం మాట్లాడతలేదు కాబట్టి మీరు డౌన్ అయిపోయారా.
బిగ్ బాస్ ముందు మంచి సెంటిమెంట్ కొడుతుందన్న.
ఎట్లయినామని
సెంటిమెంట్
మేము పని చేసినామన్న, ఇందాక పోయి ఓ పని చేసినట్టు కెమెరా ముందు బిల్డప్ ఇచ్చి బిగ్ బాస్కి మా మీద ఎక్కిస్తుంది.
కంప్లైంట్ ఇస్తుంది.
కానీ మీరు కనిపిస్తలేదు కదా, ఆమె కనిపిస్తుంది కదా, మీరు సైలెంట్గా ఉంటుంది కదా.
ఇప్పుడు మనం కూడా
ఇప్పుడు మనం కూడా జాహ్నవితో బాగా లొల్లి పెట్టుకుందామే, అందరితో లొల్లి పెట్టుకుందామే, మంచిగా ఆడదామే.
జాహ్నవిని టాప్లకని పైకి కిందికి దించేసి మనం ఉందాం టాప్లా.
కిందికి తీసి మనం ఉందామే.
ఇట్లయితే పబ్లిక్ చూస్తారు మిమ్మల్ని, చూస్తేనే మీరు పబ్లిక్లోకి వెళ్ళిపోతారు.
అన్న అన్న ఇగో నువ్వు బిగ్ బాస్కి చెప్పు, జాన అట్లా ఇట్లా కాదు మేమే మంచిగా అని చెప్పి.
చెప్పండి ప్లీజ్ అన్న.
సంతి ఇక్కడ పుల్లలు పెట్టేసిన ఉంటదిగా ఇప్పుడు అసలు కథ.
ఏ అని ఏ ముక్తున్నావు నువ్వు? అంత చెత్త ఏంది? కెప్టెన్ చూడు ఏం చూస్తున్నావు నువ్వు? మా మీకే తొడతావా మేము పని చేయకపోతే? ఏం చేస్తుంది చూడు.
ఏ నేను ఇప్పుడే అంత ఊడ్చుకొచ్చాను, ఒక చాక్లెట్ అనిపించలే
అంత సీన్లే ఏడు ఊకినో ఇడికే నువ్వు ఉడుచుకోపోయినావు.
కాలు ఏ నుంచి మొత్తం అంత ఊడ్చుకొచ్చిన.
అయితే మనకి కవర్ ఏడికైనా వచ్చింది.
మేము చూసినామా?
అసలు నేను ఊడ్చినప్పటి నుంచి ఆ కవరే నాకు కనిపించలేదు.
అబ్బా అంత సీన్లే ఇప్పుడు వచ్చినట్టుంది. దాని కింద మూలల కింద ఉండే, దాని కింద ఆడుంటాయి కింద
ఏంటో ములకి నేను చూపి ఏంది ఇది ఏంటి ఊడ్చినా మీకి ఊడ్చిందా?
గాడకైనా వచ్చిందేమో,
మీకు అనిపించిందా?
లేదు, మొత్తం
మేము అంత ఊడ్చినాం.
పైకి వచ్చిందేమో చూడు కెప్టెన్. ఆమె సగం ఊపుతలే. ఇగో ఎట్లా ఊపుతుంది చూడు. ఆడ కవర్ ఆడనే ఉంది.
కెప్టెన్ చూసుకోపోయి మొత్తం ఊడుతున్నాం మంచినే.
మా మీకే దొరుకుతావు కదా.
ఇది చూడిరా, ఇగో చూడిరా, ఇగో
చూడు కాళ్ళకంత దుమ్మే.
చూడు ఏడుంది?
ఇప్పుడే ఊడ్చినావు.
మా మీరు కొడతావా కెప్టెన్? మేము గిన్నెలు తోమపోతాని మేము తోమేసి వచ్చిన బాసాన్లు
నువ్వైతే ఫస్ట్ పోయి బాసాన్ పంపు, వచ్చి వస్తున్నావు.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది.
ఏ చూపి
జసుద్దు నడు నడు.
చూద్దా.
అరే మిల్కి నువ్వు కావాల్సుకొని లొల్లి పెట్టుకుంటురే, కావాల్సుకొని లొల్లి పెట్టుకుంటుర్రు.
ఏడుదామా చూపి, ఏడుదామా
అవో తోమిన తోమలు లేచిన ఆమె అలా అదురుతుంది అది తెలుసా? ఇప్పుడు పడ్డాయి ఆ గిన్నెలు.
ఎట్లా పడ్డా పైకి అంత దేవుడేసిండా?
మళ్ళీ ఆమె కూడా అంటుంది ఆ పేపర్ ఎక్కడొచ్చి వచ్చి పడ్డదని. ఆమెనంటే లేవు మీ దోస్తానా?
ఏమో కదా
ఒక్కొక్కరికి ఒక్కొక్కరు తోమిన.
ఆగు ఆగు చూడు కెప్టెన్, పొద్దుగాల వేసిన టిఫిన్ ఇంతవరకు ఎవరు తమరు? ఇంతవరకు తింటారు.
ఓ అమ్మ, ఓ అమ్మ, పొద్దుగాల చేసినది అమ్మ, ఇప్పుడు నేను చేసి ఇచ్చిన అన్నకి.
ఏ పదికా దోశ ఎవడేసి
చేసావా?
అవును ఇప్పుడే వేసిన దోశలు.
పొద్దుగాల
అవో మళ్ళీ పొద్దుగాల పెట్టిన ఇడ్లీ తోమి తోమి ఇలా అడిగి వేసిన.
హలో, నువ్వు పొద్దుగాల చపాతీ చేసినావు.
ఒర్రకుండా మాట్లాడు.
చెయ్యలే.
వీళ్ళు కావాలని పెట్టుకున్నారు.
కావాలని పెట్టుకున్నాడు.
అన్నాను.
అన్నా నువ్వు మధ్యలో రాకన్నా, నా బీపీ లేస్తుంది.
కొత్త వచ్చిన అన్న కూడా
నువ్వు పోయి ఫస్ట్ బెడ్రూమ్ బట్టలు మాట్లా పెట్టుకో.
నీకే కాదు, నీకే కాదు కెప్టెన్, మాకు కూడా బీపీ లేదు, మాకు కూడా నెత్తుంది, బ్రెయిన్ ఉంది, అన్ని ఉన్నాయి.
కెప్టెన్ ఇక్కడ ఏం మాట్లాడినావు? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు కెప్టెన్ ఓ పెద్ద ఇది చేయక అర్థమవుతుందో? కెప్టెన్ అంటే ఏంది? జస్ట్ పనులు చూసుడు చేయాలి అంతే.
పని చెప్పాలి.
అది చూడు, ఒక నిమిషం, నేను తోమి వచ్చిన, తోమి ఆడికొస్తుంటే ఆమె ఆడ చెత్త పడేసింది.
హలో, అవన్నీ రాము అడికే చెత్త వేసి ఏడున్నాడు.
మళ్ళీ నువ్వు వచ్చి చూసేసరికి ఇక్కడ గిన్నెలు ఉన్నాయి.
నువ్వు తోమలేవు.
మరి కవర్ ఎట్లా పడ్డది?
చూసినావా? నోరు ఎట్లా చూసినావా నువ్వు?
సీసీ కెమెరా
నోరు ఎట్లా చూసినా? నోరు
చూడు చూడు, మీరు అడగంగానే చూపిస్తారా బిగ్ బాస్?
బిగ్ బాస్
నువ్వు అది పొద్దుగా తోమినాయి, మళ్ళా మధ్యాహ్నం తింటే అవి తోము.
చూపిస్తాడు
నేనేమన్నా బిగ్ బాస్ నాకు పర్మిషన్ ఇచ్చి నేను తర్వాతకి తోముతా అంటే సరే అన్నాడు.
కాదు మరి పొద్దున ఆయన కాఫీ కప్పు
ఓ అమ్మ గిడ తోమిన అమ్మ, నువ్వు కావాలని ఫుటేజ్ కోసమే అట్లా చేస్తున్నావు నువ్వు. నువ్వు ఆగమ్మ మధ్య, నువ్వు మా అమ్మతో మాట్లాడలే. నేను మీతో మాట్లాడలే,
మీరు
ఇదంతా ఫుటేజ్ కోసమే చేస్తున్నారు, అది నాకు తెలుసు.
ఫుటేజ్ కోసం ఎవ్వరు చేసలేరు.
అన్నా నాకు ఇందాకనే సంతానం చెప్పిండు.
అన్ని నమ్మాలి
నమ్ముతా, మీరు అట్లనే చేస్తుర్రు.
చూడు ఇప్పుడు మేము కూర్చుని చెత్త అయిపోయింది.
ఏడేసిందా జోలికి వచ్చినాక అసలు మంచిగా ఉండదు. నా పని నేను చేసుకున్నా, మీతో నాకెందుకే? అరే గాయత్రి ఫోన్ వచ్చిందే, ఫోను ఇంటి నుంచే కావచ్చు, మా ఇంటి నుంచే కావచ్చు. అరే
అరే మనం మంచి ఫోన్ చేసుకోవచ్చు.
మా ఇంటి నుంచే కావచ్చు.
అరే నాకు తెలిసి బిగ్ బాస్ గేమ్ గెలిచి ఇస్తాడేమో నీ ఫోను.
అరే నీకు గేమ్ గెలిస్తే నీకు ఇస్తారా? కాదు, నాకు తెలిసి గేమ్ గురించి కావచ్చు, ఏదైనా టాస్క్ పెడతారు కావచ్చు.
ఫోన్ ఎన్ని రోజులైంది?
ఫోన్ చూడక మస్తు రోజులైంది.
మా మమ్మీ మంచి ఫోన్ చేసుకుంటా.
అరే పొద్దుగాల బిగ్ బాస్ ఏం చెప్పిండే, ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తారు అని చెప్పిండు. ఎంట్రీస్ అంటే ఇద్దరు కానీ ఇక్కడ ఒక్క ఆయనే వచ్చిండు, ఇంకొక ఆయన వస్తారేమో.
ఓ నీ పిచ్చని, వైల్డ్ కార్డ్ ఏంటి అంటే సాంగ్ బట్టి ఎంట్రీ ఇస్తారు, ఫోన్ ఎందుకు ఇచ్చింటారని.
అబ్బా అది గిట్ట నిజమే కానీ మరి ఫోన్ ఎందుకు పెట్టినట్టు? బిగ్ బాస్ ఫోన్ ఎందుకు పెట్టారు బిగ్ బాస్? మాకు గేమ్స్ ఆడుకోనికి పెట్టిరా లేకపోతే యూట్యూబ్ చూడనీకి పెట్టిరా?
అందరికీ తెలివి లేదా? బిగ్ బాస్ టాస్ పెట్టినకి పిలిచిందారా?
బిగ్ బాస్ ఏం టాస్క్ పెడతారో ఏమో, ఏ టాస్క్ పెట్టినా ఈసారి ఇంటికి క్యాప్టెన్ నేనే అవుతా. అరే జాహ్నవి నీ పని చెప్తానే నేను క్యాప్టెన్ అయినాక.
నువ్వు మర్చిపోతున్నావేమో, ఇంకా 3 రోజులుంది. చమడాలు చమడాలు తీస్తా.